ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి కారం దోశ, ఆనియన్ మిర్చి దోశ చేశాను. ఈ రెండింటిలో మీకు ఏది ఇష్టం? ముందుగా కారం దోశ చేసుకున్నాను. కారం దోశ మెయిన్గా దోశ వేసేసిన తర్వాత ఇలా కారం చట్నీ ఎలా చేశానంటే, కొంచెం టమోటాలు, ఒట్టిమిరపకాయలు, ఎర్రగడ్డ, కొంచెం చింతపండు అన్నీ లైట్గా వేయించేసి, తెల్లవాయలు అన్నీ వేయించేసి చట్నీగా చేసేసినాను. అది దీని మీద ఇలా వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట హోటల్స్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది వచ్చి కారం దోశ. దాంట్లోకి శనగిత్తనాల వేరుశనగ చట్నీ కూడా చేశాను. కారం చట్నీ, వేరుశనగ చట్నీ కూడా చేశాను. చాలా బాగుంటుంది దోశ. తర్వాత ఆనియన్ మిర్చి దోశ. ఈ దోశ ఇది కొంచెం దీని ఈ పిండిలోకి కొన్ని పెసులు కూడా వేసాను. పెసులు, పొట్టు పెసులు వేస్తే కొంచెం బాగుంటాయి, పెసరట్టులాగా ఉంటుందని కొన్ని పెసులు, బియ్యము, ఉద్దిబ్యాళ్ళు అన్నీ వేసి నానబెట్టి దోశ చేశాను. దానిపైన కొద్దిగా ఆనియన్ మిర్చి కూడా వేసి, కొద్దిగా జీలకర్ర కూడా వేసి, ఈ విధంగా వేసి బాగా ఆయిల్ వేసాను. ఇవి రెండు దోశలు తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా బాగుంటాయి. నేను ఒకవైపు కాదు, రెండు వైపులు కూడా రెండు వైపులా కాలుస్తాను. ఎందుకంటే కొంచెం ఎర్రగడ్డలు, మిర్చి కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి ఆయిల్ వేసి రెండు పక్కల కాల్చుకోవాలి. దీంట్లోకి వంకాయ చట్నీ బాగుంటుంది. వంకాయ చట్నీ కూడా చేశాను. ఇది ఫస్ట్ రోజు టిఫిన్, ఇది సెకండ్ రోజు బ్రేక్ఫాస్ట్. రెండింటిది పెట్టాను. సెకండ్ రోజు వచ్చి ఈ విధంగా వంకాయ చట్నీ కూడా వంకాయ చట్నీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఈ విధంగా దోశ రెండు దోశలు చేశాను. దీంట్లో కొద్దిగా ఆనియన్ మిర్చి వేసి చేస్తాం కాబట్టి, జీలకర్ర కానీ వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి వంకాయ చట్నీ కానీ, నేను వంకాయ చట్నీ చేస్తాను. కాల్చిన వంకాయ చట్నీ ఇట్లా గ్రిల్ మీద వంకాయలన్నీ కాల్చుకొని ఒట్టిమిరపకాయలు, ఉప్పు ఇంత ముందుగా దంచుకోవాలి. బాగా ఒట్టిమిరపకాయలు దంచుకున్న తర్వాత టమోటా కానీ, ఇక్కడ వంకాయలు టమోటాలు బాగా కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ పూసి వంకాయలకి ఆ విధంగా గ్రిల్ మీద కాల్చుకోవాలి. కొద్దిగా 7-8 తెల్లవాయలు కూడా వేయాలి. దాంట్లో వంకాయల తర్వాత పొట్టు తీసేసేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని దంచాలి. టమోటాను, ఈ వంకాయల్ని కచ్చా పచ్చాగా దంచాలి. ఎక్కువగా దంచకూడదు, టేస్ట్ ఉండదు. కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మనం ఒట్టిమిరపకాయలు, ఉప్పు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేయాలి. ఒక టమోటా, కొద్దిగా చింతపండు ఇలా రోట్లో దంచుకోవాలి. తర్వాత ఇది రైస్లోకైనా బాగుంటుంది, దోశలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదా ఆ కారం పొడి, ఒట్టిమిరపకాయలు, ఉప్పు. ఆ ఒట్టిమిరపకాయలు, ఉప్పు కూడా దీంట్లో వేసేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. చివరగా ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ పచ్చి వేస్తేనే ఈ వంకాయ చట్నీలోకి సూపర్గా ఉంటుంది. ఈ కాల్చిన వంకాయ చట్నీ వేడి వేడి అన్నంలో ఈ చలికి తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై.